Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూకి సంబంధించిన ఫోర్ పేపర్స్, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. సో దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్ సంబంధించిన అంశాలు కూడా చేర్చబడ్డాయి. ఇది ప్రజెంట్ మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And T G P S C group two, group త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే ఉంటాయి. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీరు టెస్ట్లు అయితే రాసుకోవచ్చు. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. సో ఎకానమీకి సంబంధించి సపరేట్ టెస్ట్ సిరీస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో నేను లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్తో మనకు ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకురాబోతున్నాను. ఇక దాంతోపాటు group one, group two, group త్రీకి సంబంధించినటువంటి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సుని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించిన వీడియో కోర్సు ఉంది. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ మెయిన్స్ను వాయిదా వేయండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రిలిమినరీపై ఉన్నటువంటి కేసులను పరిష్కరించండి, TGPSC చైర్మన్కు అభ్యర్థుల వినతి అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ రావడం జరిగింది. దీంతో పాటు మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఉంది. సో ఇక్కడ అభ్యర్థుల ఒక గమనిక, నేను న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అనేది అందిస్తున్నాను. ఏ ఏ న్యూస్ పేపర్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉంది అనేది అందించడం ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఫైవ్ ఇయర్స్ నుంచి ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో ఎవరైతే అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ వార్త కొంచెం నెగిటివ్గా అనిపించేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది, నెగిటివ్గా రియాక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక నేను ముందే చెప్తున్నాను, నేను న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తున్నాను. సో దాన్ని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష నాటికి ప్రిలిమినరీ పరీక్ష కీపై వివిధ కోర్టుల్లో ఉన్నటువంటి పెండింగ్ కేసులను పరిష్కరించాలని, సాధ్యం కాని పక్షంలో ఈ మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని పలువురు అభ్యర్థులు ఇక్కడ TGPSC చైర్మన్ మహేందర్ రెడ్డిని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం ఆయన ఆయనకు వేరువేరుగా లేఖలు అందజేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం మనకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష అనేటువంటిది అక్టోబర్ ఇరవై ఒకటిన ఉన్నదని అభ్యర్థులు తెలిపారు. సో ప్రిలిమినరీ పరీక్ష కీలో దొరికినటువంటి తప్పులపై పలువురు న్యాయస్థానాన్ని ఆశ్రయి ఆశ్రయించారని చెప్పేసి గుర్తి ఇక్కడ గుర్తు చేశారు. ఈ కేసులన్నింటినీ మెయిన్స్ పరీక్ష నాటికి పరిష్కరించాలని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. కార్యక్రమంలో ఇక్కడ ఎవరెవరైతే పాల్గొన్నారో వారి యొక్క నేమ్స్ అయితే ఇచ్చారు. ఇదే అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. గ్రూప్ వన్ మెయిన్స్ వాయిదా వేయండి అంటూ చూడవచ్చు. టీజీపీఎస్సీని కోరిన అభ్యర్థులు అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే అసిస్టెంట్ ఇంజనీర్స్ ఫలితాలు విడుదల అంటూ మరొక అప్డేట్ మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు టీజీ జెన్కోలో ఉన్నటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల ఫలితాలు శుక్రవారం విడుదలైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. జూలై పద్నాలుగున మనకు ఆన్లైన్లో మనకి ఆ కంప్యూటర్ బేస్డ్ పద్ధతులు ఎగ్జామ్ అయితే నిర్వహించి నిర్వహించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో వీటికి సంబంధించిన ఫలితాలు ఇక్కడ మనకు ఈ వెబ్సైట్లో ఉన్నాయని చెప్పేసి అభ్యర్థులు చూసుకోవాలని చెప్పేసి ఇక్కడ TGPSC జెన్కో సీఎండీ తెలిపినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఎవరైతే ఈ పరీక్ష రాసిన అభ్యర్థులు ఉంటారో సో ఈ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. వీలైతే నా పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణిలో రెండు వేల మూడు వందల అరవై నాలుగు ఉద్యోగాల క్రమబద్ధీకరణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్లుగా గుర్తించేందుకు ఆమోదం, త్వరలోనే ఉత్తర్వులు, రెండు వందల ముప్పై నాలుగు మంది మహిళలకు శాశ్వత ఉద్యోగాలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు సింగరేణి క్యాలరీస్లో పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు వందల అరవై నాలుగు మంది బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్లుగా క్రమబద్ధీకరించేందుకు ఆమోదం లభించింది అంటూ ఇక్కడ చూడవచ్చు. సంస్థలో చేరిన సంస్థలో చేరిన తర్వాత ఒక క్యాలెండర్లో ఒక క్యాలెండర్ సంవత్సరంలో భూగర్భ గనుల్లో నూట తొంభై రోజుల ఉపరితల గనులుగా ఇతర విభాగాల్లో రెండు వందల నలభై రోజులు విధులు నిర్వర్తించిన వారిని రెగ్యులరైజ్ చేస్తున్నట్లు సింగరేణి సీఎండి బలరాం వెల్లడించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అది ఏ డిపార్ట్మెంట్లో ఎవరిని చేశారనేది కూడా ఇక్కడ మనకు ఇక్కడ ఏ ప్రాంతంలో ఎంతమంది చేశారనేది కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకు వ్యవసాయానికి సంబంధించి ముఖ్యంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది ఎకానమీకి రిలేటెడ్గా ఉంటుంది, చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇటు చూసినట్లయితే మనకు భారతదేశ చరిత్రకు సంబంధించి మరొక ఆర్టికల్ కూడా మనకు ఈనాడు ప్రతిభలు ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, వీటిని మనం చివరిలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే న్యూస్ పేపర్లో ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే భారత్ పతాక ధమాకా అంటే ఇక్కడ చూడవచ్చు. పారా ఒలింపిక్స్లో భారత్కు ఒకే రోజు నాలుగు పతకాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మనకు ప్రీవియస్లో ఈ పారా ఒలింపిక్స్కి సంబంధించి చాలాసార్లు మనకు క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఒలింపిక్స్ కంటే ఎక్కువగా ఈ పారా ఒలింపిక్స్ సంబంధించి క్వశ్చన్స్ అడిగారు ఎగ్జామ్లో. జాగ్రత్తగా వీటిని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు ఒకటే రోజు భారత్కు నాలుగు పతకాలు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మహిళ టెన్ మీటర్స్ ఎయిర్ పిస్తల్లో అవని లేఖరకు స్వర్ణం వచ్చింది. సో ఈమెకి ఇది రెండోసారి, లాస్ట్ టోక్యోలో కూడా స్వర్ణం రావడం జరిగింది. ఇది రెండోసారి గుర్తుంచుకోండి. వరుసగా రెండు ఒలింపిక్స్లో స్వర్ణ పతకం గెలిచింది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది షూటింగ్ విభాగంలో. ఓకే, ఇక నెక్స్ట్ మోనా అగర్వాల్కు కాంస్యం రావడం జరిగింది. అదేవిధంగా కాంస్యం అండ్ రజతంతో మెరిసినటువంటి ఇక్కడ మనకు మనీష్ నర్వాల్ అండ్ అథ్లెటిక్స్లో ప్రీతి సాల్కు కాంస్యం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వీళ్ళు ఏ దానికి సంబంధించిన వారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే మనకు మోనా ఇక్కడ వచ్చేసి ఇక్కడ సారీ అవని లేఖర గెలిచిన ఈవెంట్లోనే మనకు ఈ మోనా అగర్వాల్ ఉంది కదా, ఈమె కాంస్య పథకం గెలుచు గెలవడం జరిగింది అనమాట. అదే ఈవెంట్లో ఫస్ట్ టీం వస్తే సో ఈమె థర్డ్ ప్లేస్లో రావడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. ఒకటే ఈవెంట్లో మనకు ten ten metre air pistol రౌండ్లో ఇద్దరికి పథకాలు రావడం జరిగింది. ఇక ప్రీతి పాల్కు మూడో స్థానం మూడో స్థానం అంటే ఇక్కడ జరగవచ్చు. ఇక్కడ ఇది అథ్లెటిక్స్ విభాగం ఉంటుంది కదా, మనకి ఏదైతే మహిళల వంద మీటర్ల అథ్లెటిక్స్ విభాగంలో ఈమెకు పథకం రావడం జరిగింది, అది కూడా గుర్తుంచుకోండి. కాంస్య పథకం వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొకరు కనుక చూసినట్లయితే ఇది కూడా షూటింగ్లో వచ్చినటువంటిది. సో నాలుగో పథకం తెచ్చినటువంటి మనీష్ నర్వాల్, సో ఇతన్ని కూడా షూటింగ్లో పథకం రావడం జరిగింది, అది కూడా గుర్తుంచుకోండి. మనకి ఏదైనా అడగవచ్చు క్వశ్చన్, ఇక్కడ వాళ్ళ పేర్లు ఇచ్చేసి వాళ్ళు ఏ గేమ్తో సంబంధం కలిగి ఉన్నారు, లేకుంటే వాళ్ళు వారికి ఈ పథకం వచ్చింది, ఈ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఓవరాల్ ఇక్కడ మన భారత్ కనుక నిన్నటి వరకు కనుక చూసినట్లయితే భారత్ ఫోర్టీన్త్ ప్లేస్లో ఉంది, మొత్తం నాలుగు పథకాలతోటి ఇక్కడ చూడవచ్చు. ఓకేనా, ఒకటి వచ్చేసి ఇక్కడ మనకు రెండు కాంస్యాలు, ఒకటి రజితం, మరొకటి వచ్చేసి ఇక్కడ స్వర్ణం రావడం జరిగింది. సో అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఇక్కడ మనకు రజతం ఎవరికి వచ్చిందంటే ఇతనికి రావడం జరిగింది, రజత పథకం ఇతనికి వచ్చింది. సో ఇది ఆ పథకం ఎవరికి వచ్చింది, అతని ఏ విభాగంలో వచ్చిందని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇంకా ముందు ముందు కూడా మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటికి సంబంధించి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు ఈనాడులో కూడా ఇవ్వడం జరిగింది. భారత అవని మురిసే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వరుసగా రెండు రెండో పారా ఒలింపిక్స్లో అవని అవని లేఖరాకు స్వర్ణం అంటూ చూడవచ్చు, మనీష్కు రజితం, మోనా ప్రీతులకు కాంస్యం అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆర్తికి కాంస్యం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు పెరు వేదికగా జరుగుతున్నటువంటి అండర్ ట్వంటీ ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్ బోని కొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం జరిగినటువంటి పదివేల మీటర్ల రేస్ వాక్లో ఆర్తి కాంస్య పథకంతో మెరిసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ జరుగుతుందని గుర్తుంచుకోండి. డైరెక్ట్గా ఆర్తి అనేటువంటి పర్సన్ ఇచ్చి ఈమె ఏ గేమ్తో సంబంధం కలిగి ఉన్నారని చెప్పేసి అడుగుతారు, అథ్లెటిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరో ఆరు నెలల్లో భారత్కు మూడో అణు జలాంతర్గామి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు భారత నౌకాదళాన్ని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. సో తాజాగా రెండో అణుశక్తి జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిగాత్ను మనకు జాతికి అంకితం ఇచ్చిన వేళ మూడో సబ్మెరైన్ వార్తల్లోకి వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐఎన్ఎస్ అరిదమన్ పేరిట నిర్మిస్తున్నటువంటి ఈ భారీ అణుశక్త జలాంతర్గామి మరో ఆరు నెలల్లో నౌకాదళ అమ్ముల పొదలోకి చేర్చే అవకాశాలున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఇది సముద్ర పరీక్షలను నిర్వహించుకుంటుంది. మొదటి రెండు జలాంతర్గాముల కంటే ఇది పెద్దది కావడం విశేషం. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఇది, దీని నేమ్ గుర్తుంచుకోండి. ఓకేనా, ఇప్పుడు వరుసగా ఇవ్వవచ్చు మనకు. మనం ఫస్ట్ ఇది ఐఎన్ఎస్ అరిహంత్ చూసాం. సో ఇది అరిగాత్, నెక్స్ట్ వచ్చేసి ఈ అరిదమన్ అని చెప్పేసి ఇట్లా మనకు మూడు రాబోతున్నాయి. ఇవన్నీ మనకు స్వదేశీ టెక్నాలజీ తోటి రూపొందిస్తున్నారు అనమాట, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ భూమి చుట్టూ విద్యుత్ క్షేత్రం నాసా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే భూమి చుట్టూ సూక్ష్మమైనటువంటి విద్యుత్ క్షేత్రం ఉన్నట్లు నాసా పరిశోధకులు గుర్తించారు. ఇది డైరెక్ట్గా అడగవచ్చు, ఎవరు ఇటీవల గుర్తించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
మనకు నాసా వాళ్ళు గుర్తించారు. సో నాసా యొక్క ఫుల్ ఫామ్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి, అబ్రివేషన్ అనేది కింద కామెంట్ చేయండి. ప్రీవియస్లో ఇది మనకు డైరెక్ట్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో గురుత్వాకర్షణ శక్తికి ఎంత ప్రాముఖ్యత ఉందో దీనికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. ఇప్పటి వరకు మనకు గురుత్వాకర్షణ శక్తి అయస్కాంత క్షేత్ర అయస్ సారీ అయస్కాంత క్షేత్రాల గురించి మాత్రమే తెలుసు. సో ఇప్పుడు దాంతోపాటు విద్యుత్ క్షేత్రం కూడా భూమి చుట్టూ ఉందని చెప్పేసి ఇక్కడ నాసా శాస్త్రవేత్తలు చెప్తున్నట్లుగా గుర్తుంచుకోండి. ఇంకా అరేబియాలో ఆస్నా తుఫాన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం కచ్ తీరం పరిసర పాకిస్తాన్ ప్రాంతాల్లో ఈ ఆస్నా సైక్లోన్గా మార్పు చెందిందని భారత వాతావరణ విభాగం శుక్రవారం వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది వాయువ్య దిశగా సాగుతుందని రాబో రాబోయేటువంటి రెండు రోజుల్లో భారత్ తీరానికి దూరంగా వెళ్లే అవకాశం ఉందని అంచనా వేసింది. కాగా అరేబియా సముద్రంలో అల్పపీడనం ఈ అల్పపీడనం కారణంగా మనకు గుజరాత్లో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో శుక్రవారం భారీ వర్షాలు కురిశాయంట. సో దీంతో కొన్ని చోట్ల వరద పరిస్థితి వరద పరిస్థితులు కూడా నెలకొన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత అరేబియా సముద్రంలో ఆగస్టు నెలలో ఈ తుఫాన్ ఏర్పడడం ఇదే తొలిసారి అని చెప్పి చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోండి, ఏ తుఫాన్ అని చెప్పేసి అంటారు. ఇది మనకు ఏది ఇది గుజరాత్ మనకు కచ్ తీరం అని చెప్పేసి అంటాం. అక్కడ ఉన్నటువంటి ఆ తీరాన్ని మనం కచ్ తీరం అని చెప్పేసి పిలుస్తాం. ఇది కూడా ఇంపార్టెంట్. కచ్ తీరం ఏ రాష్ట్రంలో ఉంటుందని చెప్పేసి కూడా ప్రీవియస్లో బిట్ అడిగాడు. సో ఇవి గుర్తుంచుకోండి దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇక్కడ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. ఇవన్నిటి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. దాంతోపాటు ఇక్కడ ఈనాడులో కూడా మనకు డిస్కస్ చేసినవి వస్తాయి. రైల్వే బోర్డు నలభై ఏడవ చైర్మన్గా మనకు ఎవరు సతీష్ కుమార్ అనేటువంటి పర్సన్ నియమితులు కావడం జరిగింది. దీన్ని ఆల్రెడీ మనం చూస్తాం. ఇక నెక్స్ట్ ప్రముఖ రచయిత సాహితీవేత్త బేతవోలు రామబ్రహ్మంకు మనం నిన్న చూసాం కదా, కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ పురస్కారం అనేటువంటిది రావడం జరిగింది. ఇంకా దివ్యాంగుల కోసం మనకు నిర్వహించేటువంటి పారా ఒలింపిక్స్ అనేటువంటిది మనకు ఆగస్టు ఇరవై ఎనిమిదిలో ప్యారిస్లో ప్రారంభం కాగా దీనిలో నూట అరవై ఎనిమిది దేశాల నుంచి నాలుగు వేల నాలుగు వందల మంది అథ్లెట్స్ పోటీ పడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మన భారత అథ్లెట్స్ ఎంతమంది ఉన్నారనేది, ఎన్ని క్రీడాంశాల్లో పాల్గొంటున్నారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం గత త్రీ డేస్ బ్యాక్ దీనికి సంబంధించి కూడా చూసాం. ఇంకా కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం మనకి ఏదైతే సిఐఎఫ్ సిఐఎస్ఎఫ్ ఉంటుంది కదా, దాని డైరెక్టర్ జనరల్గా రీసెంట్గా మనకు ఈ రజ్వీందర్ సింగ్ భట్టి అనేటువంటి వ్యక్తి నియమితులు కావడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం టూ డేస్ బ్యాక్ చూసాం. ఇవి మనకు నియామకాలకు సంబంధించి ప్రతిదీ మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇవన్నీ ఇంపార్టెంట్ నియామకాలు. ఈ మధ్య మనకు ఎక్కువ నియామకాలు జరుగుతున్నాయి కనుక ఒక దగ్గరగా మీరు రాసుకొని వాటిని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి ఇవి ఫ్రెండ్స్ మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత మీకు నచ్చితే దానికి సంబంధించినటువంటి కోర్సెస్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.